అరే కొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు,
అమరులుంటారు, అమరులుంటారు.
కొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు. జోహారులు.
జోహారులు. ఈ భూమాతను చెరబట్టి
నాగలి దున్నే కార్తె నాన్న రైతుల్ని,
మా అన్న రైతన్న, మా అన్న రైతన్న,
నాట్లేసే తల్లుల్ని పరిమీద చెరబట్టిన
వరి మీద చెరబట్టిన, వరి మీద చెరబట్టిన
ఐసమాని గుండెల్లో నిదురించిన అమరులకు
జోహారులు, జోహారులు,
అమరులకు
జోహారు, వీరులకు జోహారు, అమరులకు జోహారు, వీరులకు జోహారు,
అమరులకు అమరులకు జోహార్, వీరులకు జోహార్.
అమరులకు జోహారు, వీరులకు జోహారు. అమ
దొరల భూస్వాముల కోటలను పగులగొట్టి
కోటలను బదులగొట్టి, కోటలను బదులగొట్టి,
కోటలను పగుల ఎతల వనములోన విప్లవం పూయించి
విప్లవము పూజించి, విప్లవము పూజించి,
తెలంగాణ చరితంటే త్యాగాల చరితయని
త్యాగాల చరితని, త్యాగాల చరితని,
ప్రాణమివ్వడం పొద్దు పొడవడమాని
పొద్దు పొడవడమాని, పొద్దు పొడవడమాని,
చాటి చెప్పిన ధైర్య సాహసాలు.
జోహారులు, జోహారులు, అమరులకు జోహారు, వీరులకు జోహారు, అమరులకు జోహారు, వీరులకు జోహారు.
ఆ కను పాప చూపుల్ల కన్నీటి పాటల్లా
కన్నీటి పాటల్లా, కన్నీటి పాటల్లా,
వెన్నెలా దీపాల వెలుగులైనోలకు
వెలుగులైనోలకు, వెలుగులైనోలకు,
ఏటి పాయల నీటి పూటల జోర్
ఊటల జోహారు, ఊటల జోహారు,
కట్ల మీద కట్టి చిలుకల జోర్
చిలుకల జోహారు, చిలుకల జోహారు,
చిలుకల జోహార్ ఒరి మొలకల జోహార్.
జోహారులు, జోహారులు, అమరులకు జోహారు, వీరులకు జోహారు, అమరులకు జోహారు, వీరులకు జోహారు, అమరులకు జోహారు.
వీరులకు జోహార్,
అమరులకు జోహార్, వీరులకు జోహార్.
జోహార్ తెలంగాణ అమర వీరులకి. కొనసాగిద్దాం అమర వీరుల ఆశయాలని, సాధించుకుందాం తెలంగాణ ఉద్యమకారుల హక్కులని. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పాటలు పాడి, ఆటలాడి పోరాటాలు చేసిన ఉద్యమకారులు, కళాకారులకు న్యాయం జరిగేంత వరకు సాధించుకుందాం ఉద్యమకారుల హక్కులు వచ్చేంత వరకు.
తెలంగాణ
గలమెత్తి పాడుతున్న గాయపడ్డ తెలంగాణ,
గలమెత్తి పాడుతున్న గాయపడ్డ తెలంగాణ,
గావరైన తెలంగాణ, ఆగమైన తెలంగాణ,
కావరైన తెలంగాణ, ఆగమైన తెలంగాణ,
గావరైన హక్కులకై పోరాడుతున్నదో మా తెలంగాణ,
హక్కులకై పోరుతున్నదో మా తెలంగాణ,
పోరు దారి నడుస్తున్నదో మా తెలంగాణ,
పోరుదారి నడుస్తున్నదో మా తెలంగాణ,
గలమెత్తి పాడుతున్న గాయపడ్డ తెలంగాణ,
గలమెత్తి పాడుతున్న గాయపడ్డ తెలంగాణ,
కావరైన తెలంగాణ, ఆగమైన తెలంగాణ,
కావరైన తెలంగాణ, గాయమైన తెలంగాణ,
హక్కులకై పోరాడుతున్నదో మా తెలంగాణ,
హక్కులకై పోరుతున్నదో మా తెలంగాణ,
పోరు దారి నడుస్తున్నదో మా తెలంగాణ,
పోరుదారి నడుస్తున్నదో మా తెలంగాణ,
వెనుకబడ్డ ప్రాంతమని వెనుకనక చేసిండు,
వెనుకబడ్డ తెలంగాణ ఎదడిగే
వెనుకబడ్డ ప్రాంతమని వెనుకనక చేసిండు,
వెనుకబడ్డ తానమని ఎనికెనక ఏసుండు,
ఎట్టి ఎట్టి జనమంటూ నట్టు విరగ కొట్టిండు,
ఎక్కెక్కిన చేశాను నక్కీరువ కొట్టిండు,
పల్లెలాగి కన్నీటి ముళ్ళలాగా మార్చిండు,
పల్లె ఉల్లెలాగా మార్చిండు,
అరే ఎవడబ్బా సోరా తల్లి మన తెలంగాణ,
ఎవడబ్బా సొమ్మురా తల్లి మన తెలంగాణ,
పిడికిలెత్తి కదులుతున్నదో మన తెలంగాణ,
ఎలిగి ఎత్తి కదులుతున్నదో మా తెలంగాణ,
పిడికిలెత్తి కదులుతున్నదో మన తెలంగాణ,
పిడికిలెత్తి కదులుతున్నదో మా తెలంగాణ,
వాడవాడ ఒక్కటయిందో మన తెలంగాణ,
వాడవాడ ఎల్లకయిందో మా తెలంగాణ,
విద్యార్థులు మేధావులు ఒక్కటై కదులుతున్నారు,
విద్యార్థులు మేధావులు ఒక్కటై కదులుతుండ్రు,
విద్యార్థులు మేధావులు ఒక్కటై కదులుతుండ్రు,
విద్యార్థులు మేధావులు ఒక్కటై కదులుతుండ్రు,
కౌలు కళాకారులేమో కదము తప్పుతున్నారు,
కౌలు కళాకారులేమో కదము తొక్కుతున్నరు.
కదము తొక్కుతున్నారు. అరే ఉస్మానియా విద్యార్థులు ఉరుకుతున్నారేమో చూడు,
దాతులు దాతులు ఉరుకుతున్నారేమో
కాకతీయ విద్యార్థులు కదము తొక్కుతున్నారు.
కాకతీయ విద్యార్థులు కదము తొక్కుతున్నారే.
ఆకలంత ఏకమైంది తెలంగాణ,
వాకలంటే ఏకమాయిని మా తెలంగాణ,
అరే హక్కలంత ఏకమైంది మన తెలంగాణ,
వాకలంటే ఏకమాయిని మా తెలంగాణ.
మన తెలంగాణ. అరే పోరుదారి నడుస్తున్నదో మన తెలంగాణ,
పోరుదారి సాగుతున్నదో మా తెలంగాణ.
చదువుతున్న చిన్నోని పోలీసులు గెదుముడాయే,
చదువుతున్న సింధోని పోలీసులు తరుముతాయే.
చదువుతున్న చిన్నోని పోలీసులు గెదుముడాయే,
చదువుతున్న సింధోని పోలీసు కూలి చేసుకున్నారేమో కూలి చేతే లేవదాయే.
పడితే లేవదాయే, చేసే తల్లేమో కూలబడితే, కూలి చేసే తల్లేమో కూలబడితే లేవదాయే, చేసే తల్లేమో
కూలి చేసుకున్నారేమో పూలవాడి లేవదాయే.
గొంగడి భుజానేసుకొని అరే అరే గొంగడి భుజాన్ని బొంగడి భుజానేసుకున్నదో,
మా తెలంగాణ
గొంగడి భుజానేసుకున్నదో మన తెలంగాణ,
కొంగడి బుధాలేసుకున్నదో మాయ నల్లార.
గచ్చగట్టి కదులుతున్నదో మన తెలంగాణ,
గజ్జెగట్టి కదము దొంగదో మాయ నల్లార.
గచ్చగట్టి కదులుతున్నదో మన తెలంగాణ,
గజ్జెగట్టి కదులుతున్నదో మా తెలంగాణ.
అక్కాలంత ఏకమైంది మన తెలంగాణ,
నేల కదులుతున్నదో మా తెలంగాణ.
అకాలంత ఏకమయ్యిరి మన తెలంగాణ.
కాలంత ఏకమాయిరే మా తెలంగాణ.
అమరవీర సూపానికి అందించిన సా అమరవీర సూ
అమరవీర సూపానికి అందించిన సామి,
అమరవీరుల సూపానికి అందించిన తెలంగాణ,
అమరవీరుల సూపానికి అందించిన తెలంగాణ.
అరే కట్టగట్టి కదులుతున్నదో మన తెలంగాణ,
గజగట్టి కదులుతున్నదో మా తెలంగాణ.
కదులుతున్నదో మన తెలంగాణ,
గజగట్టి కదులుతున్నదో మా తెలంగాణ.
జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
జోహార్ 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 జోహార్.
తల్లిని ఒడి నిండా త్యాగాల మూట, మళ్ళీ బ్రతుకంతా ఉద్యమాల బాట, గాయాల గుండె నిండా ఎత్తిన పోరాట జెండా, ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల ఘోష,
ఏమని చెప్పాలని పాదాల ఎంతని చెప్పాలని గుండెల కోత.
ఎంతని చెప్ప ఏమని పాడాలి నేను ఈ ఆ ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల ఘోష, పాడాలి నేను.
ఏమని పాడాలని కావా, ఎంతని చెప్పాలని గోదాల కోత.
జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు సాధిద్దాం, సాధించాం.
జోహార్ జోహార్.
అరే అరే
అరే అరే అరే
వెయ్యరా, తప్పుల దొరువెయ్యరా, దండు గట్టి కదలరా, దళంలోని కదలరా.
ఎయ్యరా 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 తప్పుల దరువేయరా తప్పుల దరువేయరా.
ఎయ్యరా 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 ఎయ్యరా. ఎయ్యర దొరువెయ్యరా, తప్పుల దొరువెయ్యరా, దండు గట్టి కదలరా, దళములాగా కదలరా.
ఎయ్యరా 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 తప్పుల గట్టి ఎదలరా తప్పుల తప్పేయరా.
తెలంగాణ సాధనకై చూడరా, పోరాడిన ఉద్యమకారులారా, హక్కులకై లేవరా, పోరుబాట నడవరా, చేతి తలబడి ముందుకే నడవరా.
జేసీ జెండా బట్టి ముందుకే సాగరా.
ఏయ్ అరే ఏయ్ అరే ఏయ్ అరే ఏయ్ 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 ఎయ్యర దొరువెయ్యరా, తప్పుల దొరువెయ్యరా, దండు గట్టి కదలరా, దళములాగా నడవరా.
ఎయ్యరా ఎయ్యరా దండు గట్టి ఎగరా దండు గట్టి కదలరా తప్పుల దరువేయరా.
ఉద్యమకార సంఘాలన్నీ చూడరా, ఏకమై కదిలినాయి నేడురా. తెలంగాణ కోసము పోరాడి నల్లము, పోరు బాట పట్టరా, మళ్ళీ మళ్ళీ నడవరా.
పోరు బాట పట్టరా మళ్ళీ మళ్ళీ నడవరా పోరు బాట పట్టరా మళ్ళీ మళ్ళీ నడవరా.
హక్కులను సాధించే వరకురా ఈ పోరు జెండా నిలవబోతురా. ఏయ్ అరే ఏయ్ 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 ఎయ్యర దొరువెయ్యరా, తప్పుల దొరువెయ్యరా, దండు కట్టి నడవరా, దళములాగా నడవరా.
ఎయ్యరా ఎయ్యరా తప్పుల దరువేయరా దండు గట్టి నడవరా తప్పుల దరువేయరా.
ఈ జూను రెండు తారీఖు నాడురా ఇచ్చిన హామీలను నెరవేర్చకుంటేరా మళ్ళీ పోరు జెండా ఎత్తరా, పోరు బాటతోనే సాధ్యమగునురా. ఏయ్ అరే ఏయ్ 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 ఎయ్యర దొరువెయ్యరా, తప్పుల దొరువెయ్యరా, దండు గట్టి నడవరా, దళములాగా నడవరా.
గట్టి కదలరా తప్పుల నడవరా గట్టి నడవరా తప్పుల దరువేయరా.
ఏ చేయి చేయి కలుపుకొని చూడరా, భుజం భుజము తట్టుకొని కదులరా. నేల కొరిగిన అమరవీరుల సాక్షిగా మళ్ళీ పోరుదారి తప్పలేమరా. ఎత్తర జెండెత్తరా, పోరు జెండ పోరులో నడవరా, పల్లె పల్లె తిరగరా,
పోరులోనే నడవరా, పల్లె పల్లె తిరగరా, పోరులోనే నడవరా, పల్లె పల్లె తిరగరా, పోరులోనే నడవరా, పల్లె పల్లె తిరగరా, పోరులోనే నడవరా, పల్లె పల్లె తిరగరా.
అయితే ఒక్క నిమిషం, ఒక్క నిమిషమే.
ఓ తమ్మి, ఇగో ఇన్ని ఏండ్ల కోలే పది ఏండ్ల కోలే పోరాడుతూనే ఉన్నాం.
అలా అరే పదేళ్ళు కాదా అయ్యా, తెలంగాణ రాకముందుకు
ఆ
వెనక జరగరా
అన్నేళ్ళు పోయినాయి.
పన్నెండు పోయినాయి,
తెలంగాణ వచ్చినాక పదిహేను ఏళ్ళు మన దగ్గరికి వచ్చి
అన్న, జర వెనక జరగరా,
మళ్ళీ ఇప్పుడే పోయినాయి. మరి వచ్చి తెలంగాణ ఎందుకంటే సకల జనుల సమ్మె చేసినాం, ఆ విద్యార్థులంతా ఒక్కటి చేసినాం, కవులు కారులంతా ఏకమయ్యరు, ఆ ఉస్మానియా విద్యార్థులంతా ఏకమయ్యరు, సబ్బంట వర్గాలంతా ఏకమయ్యరు, అంతా ఏకమైతేనే తెలంగాణ వచ్చింది బిడ్డ.
జరుగు.
అవునా?
ఇక వచ్చిన తెలంగాణ మన తెలంగాణ మనకు వచ్చింది అనుకున్నాం. మన అందరికీ మరి కవులు కళాకారులకు అందరికీ ఉద్యోగం వస్తుంది అనుకున్నాం.
అవు బంగారు ఉడిసిపోతుంది అందరం, కడుపంతా ఊపాయి.
ఉద్యోగ ఇక బాగా ఉప్పు లేసిందిరా, ఎట్లయినా కేసీఆర్ ఇస్తాడని చెప్పి మనం అనుకున్నాం తమ్మి. ఇక అందుకోసమని ఇక మళ్ళా ఇప్పుడు ఆయన మార్పు కోరుకున్నాం తమ్మి. మార్పు కోరుకుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు మెల్లగా రెండేళ్ళ అర్థమవుతుంది తమ్మి, రెండేళ్ళు అవుతుంది.
అవును, అవు
మరి రెండేళ్లల్లా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండు, ఆ ఆరు గ్యారంటీలు ఇచ్చిండు తమ్మి.
అవు అవు
అందులో మనకి ఎందుకంటే కవులు కళాకారులకు విద్యార్థులకు మేధావులకు ఉద్యమకారులకు అందరికీ మీకు అది ఇంట్లో స్థలాలు ఇస్తా, ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇస్తా అని చెప్పి మరి హామీ పెట్టిండు.
ఉద్యమకారులు. అవు
మరి అందుకోసమని ఇలా మరి ప్రభుత్వము మరి కళ్ళు తెరిచి మరి రేవంత్ రెడ్డి అన్న ఎక్కడున్నా కానీ మళ్ళీ కవులు కళాకారులకు విద్యార్థులకు న్యాయం చేస్తే బాగుంటది తమ్మి. మరి ఏమో చెప్తున్నట్టు కాదు తమ్మి, ఏమో చెప్తున్నట్టువి
ఓ నరసా, అసలు మర్చిపోయినావు నువ్వు.
ఏంటిదిరా?
ఇగో మన అన్న వాళ్ళు ఇప్పుడు మనము ఎంత అయినా అమరులైనరే, వాళ్ళ కుటుంబాలకు మొదలు చేయాలి, తర్వాత మనకు చేయాలి, తర్వాత ఉద్యమకారులకు చేయాలి.
ఆ మోదాలు చేయాలి, మనకు చేయాలి, ఉద్యమకారులు చేయాలి.
ఇవన్నీ ఉదాహరణ ఉన్నాయి.